హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. శీతాకాలం ఎంత నిద్రపోదామన్నా నిద్ర పట్టదు. అలాగే లేచేసి బయటకు వచ్చి పనులు చేసుకుందామంటే ఈ చలి పని చేసుకునేవదండి. ఆడవాళ్ళని పని చేయొద్దనడానికి ఎవరైనా సరిపోతారా అండి? ఈ చలి మాత్రం సరిపోద్దా ఏంటండి? ఎంత చలి వచ్చినా కానీ మనం మాత్రం పనులు మానం కదా. ఇంకా ఇంటి ముందుండే బరకం అయితే నేను పైకి తీయకుండానే ఈరోజు బయట అయితే తుడిచేసుకుని కళ్ళాపైతే చల్లేసుకుంటున్నానండి. ఎందుకంటే చలి చాలా విపరీతంగా ఉంది. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు వాళ్ళైతే లెగలేదు. కానీ వెలుతురు మాత్రం బాగానే వచ్చేస్తుందండి. మంచు అయితే అంతగా పడట్లేదు. మంచు ఎక్కువగా ఉంటేనేమో చలి కాస్త తక్కువే ఉంటుందండి. ఇంకా మంచు పడకుండా మామూలుగా ఉంటుంది చూడండి వెదరు. ఇక ఆ టైంలో అయితే చలి ఎముకలు కొరికేస్తుందేమో అనిపిస్తుంది. ఈరోజు పరిస్థితి కూడా అలానే ఉంది. ఇంకా బయట ఊడ్చేసి కళ్ళాపు చల్లిన తర్వాత పొయ్యి అయితే అంటించి నీళ్ళకుండా వేసేసానండి. ఈ లోపు అయితే ఈ బయట కళ్ళాపు చల్లిన నీళ్ళన్నీ ఆరిపోయాయి. ఎందుకంటే పొయ్యి అంటుకోవడానికి కాస్తంత టైం పడుతుంది కదండి. పొయ్యి అంటించి కాసేపు అక్కడే కూర్చోవాలనిపిస్తుందండి. మరి కూర్చుంటే ఈ పనులన్నీ అలానే ఉంటాయి కదా. పిల్లల్నేమో స్కూల్కి త్వర త్వరగా రెడీ చేసేసుకోవాలి. ఇంకా చాలా పనులు ఉంటాయి కదండి. అందుకని పొయ్యి దగ్గర కూర్చోవాలనన్నా కూర్చోలేము. ముగ్గులైతే పెళ్ళికి ముందు చాలా పెట్టేదాన్నండి. పెళ్లి తర్వాత చాలా వరకు అయితే మానేశాను. గుర్తున్నదేదో గీస్తూ ఉంటాను అలాగా. ముగ్గు మీద నాకున్న అభిప్రాయం ఏంటంటే ఆడపిల్లకి ఒక ఆభరణం లాంటిదండి ఈ ముగ్గు, కళ్ళాపులు ఇవన్నీ కూడా. ఎందుకంటే ముక్కు పుడకలు, చెవుదుద్దులు, ఇంక పట్టీలు, గాజులు ఎలాగో ఇంటి ముందు ఈ ముగ్గు కూడా అలాగే నాకైతే. ఇంకా ప్రత్యేకించి ముగ్గు వాళ్ళు పెట్టుకోవాలి వీళ్ళు పెట్టుకోవాలనే ఆచారం ఏమీ నాకు ఉండదండి. మరి ఆచారం లేకుండా ముగ్గు ఎందుకమ్మా అని అయితే అనొచ్చు. మరి ఏం చేస్తామండి, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళకి కొన్ని ఇష్టాలు అభిప్రాయాలు ఉంటాయి కదండి. వాళ్ళ అభిప్రాయాలను అయితే మనం తోసిపుచ్చేయకూడదు. మనం ఒక ఇంటి కోడలుగా ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఏవే పద్ధతులు అయితే ఉన్నాయో అవన్నీ మనం ఫాలో అవ్వాలి తప్పకుండా, మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా. ఇంకా నా తరహా వచ్చినప్పుడు నేను వీటన్నిటి గురించి ఆలోచిస్తాను. అంతవరకు అత్తయ్య గారికి ఏది ఇష్టమో అదే చేస్తానండి. పెద్దవాళ్ళకి నచ్చిన పని మనం చేయకుండా మనకు నచ్చిన పనే మనం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ ఇంట్లో అయితే కొన్ని కలహాలు అలాంటివి వస్తూ ఉంటాయండి. ఎందుకండి అవన్నీ అవసరం అంటారా? వాళ్ళకి నచ్చినది ఏదో చేసుకుంటూ ముందుకెళ్ళిపోతే కాపురం బాగుంటుంది కదండి. అందుకని నేను మా ఇంట్లో ఏమేమి పద్ధతులు ఉంటాయో అవన్నీ కూడా మనస్ఫూర్తిగా అంగీకరిస్తాను. ఇంకా నేను పిల్లల్ని రెడీ చేసినప్పుడు ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి, పండగలకి అలాంటప్పుడు కొత్త బట్టలు వేసుకున్నప్పుడు పిల్లలకైతే వెంటనే దిష్టి తీసేస్తారండి. కానీ నేను అలా తీయడం తప్పని నేను అనుకోను కానండి. దిష్టి తీయడం నాకు ఇష్టం ఉండదు. కానీ అత్తయ్య గారు దిష్టి తీయమంటారు. మరి ఏం చేస్తామండి, నేనైతే అలా ఇలా జరిపేసి ఏదో విధంగా అయితే మతలబు చేసేయాలనే చూస్తాను. ఇక అత్తయ్య గారు తీసుకుంటారు. ఇంకా ఆమె ఇష్టాన్ని మనం కాదనలేం కదండి. ఇంకా పిల్లలైనా మా వారైనా బయటకు వెళ్ళినప్పుడు ఎదురు రావడం అలాంటివి ఏమీ చేయనండి. ప్రేయర్ చేసి పంపిస్తాను.
ఇంకా అత్తయ్య గారు ఎక్కడికైనా బయటకు వెళ్తే నన్ను ఎదురు తప్పకుండా రమ్మంటారండి. నేను రానని అనగలనండి? వెళ్తాను. నాకు నమ్మకం ఉన్నా లేకపోయినా అత్తయ్య గారు నమ్ముతున్నారు కదా, ఇక ఆవిడ నమ్మకమే మనం పాటించాలి కాబట్టి నేనైతే ఎదురెళ్తాను. ఎందుకంటే నా కోడలు ఎదురు రావడం వల్ల మంచి జరుగుతుందని ఆవిడ నమ్ముతుంది కదండి. ఆమె నమ్మకాన్ని మనం ఎందుకు తోసిపుచ్చాలి? అలాగా కొన్ని పెద్దవాళ్ళకి అభిప్రాయాలు ఉంటాయి, కొన్ని కొన్ని నమ్మకాలు ఉంటాయండి. చిన్నవాళ్ళగా మనం వాటిని తీసేయకూడదు. నాకు నచ్చకపోయినా కానీ, నాకు ఇష్టం లేకపోయినా కొన్ని కొన్ని పనులైతే పెద్దవాళ్ళ సంతోషం కోసం అయితే తప్పకుండా చేస్తానండి. అలానే ఈ ముగ్గు కూడా అంతే. మంచి చెడు చెప్పే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే చాలా మంచిదండి. వాళ్ళని కొంతకాలం సంతోషంగా ఉంచితే ఇంకాస్త మంచిదనేసి నేను వాళ్ళ ఇష్టాలను ఎప్పుడు కూడా గౌరవిస్తూ వెళ్తూ ఉన్నానండి. ఇంకా నేను ఉదయాన్నే పిల్లల కోసం టిఫిన్ రెడీ చేసేసాను, చూశారు కదా. ఇంకా ములకాకుతోటైతే పప్పు కూడా తయారు చేసేసాను, ఇంకా తాలింపు కూడా వేసేసానండి. ఇంకా బజ్జీలు వేసాను. టిఫిన్ అయితే నైటే నానబెట్టుకుని ఉంచుకున్నానండి మైదా పిండి. దాంట్లో కొంచెం పెరుగు కలుపుకొని ఉదయాన్నే కాస్తంత సాల్టు ఇంకా వంట సోడా కూడా వేసేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు కూడా వేసి బజ్జీల్లో అయితే తయారు చేసేసానండి. ఇంకా ఈ పప్పులోకి నంజుకోవడానికి పిల్లలకి వడియాలంటే చాలా ఇష్టమండి. మా పల్లెటూరోళ్ళ తాయిలం ఏదైనా ఉందంటే ఈ వడియాలు మాత్రమేనండి. గుమ్మడి వడియాలు, పెసర వడియాలు, పిండి వడియాలు, ఇంకా చల్లమిరపకాయలు ఇవన్నీ కూడా చాలా చాలా స్పెషల్ అనమాట మా పల్లెటూరు వాళ్ళకి. ఇవి ఉంటే చాలండి, ఇంకా వేరే ఏది అడగరు పిల్లలు. ఇంకా ఎలాగో బజ్జీలు వేసిన నూనె ఉంది కదండి, అందులో అయితే 2 సార్లు ఈ వడియాలు వేసేసి చక్కగా తిప్పేశాను. ఇవి చక్కగా ఏగిపోయాయండి. తక్కువ నూనెలో కన్నా ఎక్కువ నూనెలో వేయించడం చాలా ఈజీ. మా పిల్లలైతే ఆమ్లెట్ కన్నా ఎక్కువ ఇష్టంగా ఈ వడియాలు తింటారండి. వడియాలు వేయించడం చూసారంటే అన్నం కోసం నేను పిలవక్కర్లేదు, వాళ్ళే వచ్చేసి సర్దేసుకుంటారు అంతాను. ఇంకా క్యారేజీలో అయితే సర్దేశానండి. చుట్టూ కూడా కవర్ పెడతాను పప్పు రోజున, లేదంటే మొత్తం ఖరాబ్ అయిపోతుంది కదండి బాస్కెట్. ఇంకా బాబుకు పెట్టేశానండి, తనైతే వెళ్ళిపోతాడు. తను వెళ్ళిన తర్వాత పాపలిద్దరికి కూడా క్యారేజీలు పెట్టేయాలి. ఇంక మా అబ్బాయి అయితే పార్థు అండి, 9th class చదువుతున్నాడు. ఇంకా ఎప్పుడూ వీడియోలో అయితే కనిపించడండి, ఎందుకంటే ఎర్లీగా వెళ్ళిపోతాడు కాబట్టి వీడియో తీయడం కుదరదు, అందుకనే తీయను. ఇంకా తనకు కూడా ప్రేయర్ చేసి పంపించేసిన తర్వాత వీళ్ళు ఉంటారు కదండి మా బుజ్జమ్మలు, వాళ్ళకు కూడా క్యారేజీలు పెట్టేసి జల్ల వేయడానికి అయితే వచ్చానండి. ముందైతే పెద్దమ్మాయి వేయించేసుకుని రెడీ అయిపోయి అటు ఇటు చక్కగా తిరుగుతూ ఉందండి. కానీ చిన్న పాప అయితే ఇప్పుడు వేయించుకుంటుంది, ఎందుకంటే అన్నయ్యకి క్యారేజీ పెట్టాలి, మీకు పెట్టాలి, ఆ తర్వాత వేస్తానంటాను. పెద్దమ్మాయి మాత్రం ఒక్కోసారి వీలైతే వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళి వేయించుకుంటుంది, లేదంటే నన్నే ముందు వేసేయమంటుందండి. వేసే వరకు కూడా నన్ను ఎక్కడ నిలబడనివ్వదు. కానీ చిన్న పాప కాస్తంత అర్థం చేసుకుంటుంది అమ్మని. అలా అని పెద్ద పాప అర్థం చేసుకోదని కాదండి, తను కూడా ఉదయాన్నే లేచి నాకు ఏదో ఒక పనికైతే హెల్ప్ చేస్తూ ఉంటుంది. కొంతమందికి ఒక ఫీలింగ్ ఉంటుందండి, నేనే ఫస్ట్ రెడీ అయిపోవాలి, అన్నిటిలో నేనే ఫస్ట్ ఉండాలనేసి. చదువులోనైనా వేరే పనుల్లో దేంట్లోనైనా కానండి. మా పెద్దమ్మాయి కూడా అదే విధంగా ఆలోచిస్తుందో ఏమో తెలియదు కానండి.
జడల విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వదు. ప్రతిరోజు నాకే ఫస్ట్ అంటుందండి. చిన్న పాప కదా, తనకు కూడా తనే చూసుకోవాలి కదా, తెలుసు, అంతా తెలుసండి. తెలిసే నాకు మాత్రం ముందే వెయ్యాలని పట్టుపట్టేస్తుందండి. ఇంక తెలిసి చేసేవాళ్ళని ఇంకేం చేయగలమండి, ముందే వేయడం తప్పించి. వీళ్ళనైతే ఇంకా రెడీ చేసేసాను. టిఫిన్ కూడా తినేశారు. ప్రేయర్ కూడా చేశానండి. ఈ బుడంకాయ అయితే మా కజిన్స్ అమ్మాయేనండి. ఇంకా వీళ్ళతో ఆడుకుంటానికైతే వస్తుంది రోజును. తిరిగి సాయంత్రానికి ఇంటికి వచ్చేస్తారని తెలిసినా కానీ వీళ్ళు వెళ్తుంటే ఏదో తెలియని బాధ అయితే వస్తుందండి. కానీ పంపించక తప్పదు కదా, పిల్లలు చదువుకుంటేనే భవిష్యత్తు బాగుంటుంది. ఇంకా చిన్నప్పటి నుంచి వాళ్ళు పాపం కష్టపడుతూనే ఉంటారు. ఉద్యోగాలు వచ్చి పెళ్ళిళ్ళు అయ్యేంత వరకు కూడా. మన కష్టం కూడా అలాంటిదే కదండి. ఒకప్పుడు ఆడుతూ పాడుతూ చక్కగా మనం కూడా స్కూల్కి వెళ్ళి కాలేజీలకు వెళ్ళి చదువుకొని, మరి పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఒక ఇంటి బాధ్యత అంతా కూడా మన భుజాల మీద పడుతుంది కాబట్టి ఇక వాటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేసి ఇంకా పనులేనండి, భారం అంతా కూడా మనదే కాబట్టి. ఇంకా నేను ఇవన్నీ ఖాళీ చేసుకుంటానండి. గిన్నెలన్నీ కూడా తోముకోవాల్సినవన్నీ కూడా పక్కకు పెట్టేసుకుంటాను. పాలు కూడా కాచేసుకుంటాను తోడంటు పెట్టుకోవడానికి. ఇంకా పప్పు అయితే ఇది మిగిలిందండి. ఇంకా దీన్ని ఇందులోనే ఉంచేసి మిగిలిన గిన్నెలన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇవన్నీ తోముకోవడానికి పెట్టుకోవాలి అక్కడ బయట. అత్తయ్య గారు తోమిన గిన్నెలన్నీ కూడా స్టాండ్లో వేయలేదు. నేను ఇవన్నీ కూడా స్టాండ్లో వేసేసుకుని ఎండలో పెట్టేసుకొని మిగతా గిన్నెలు అన్నీ కూడా అక్కడ పెట్టాను చూడండి. ఆ గిన్నెలన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేస్తాను. గిన్నెలతోటైతే ఒక గేమ్లా ఉంటుందండి. తీసుకొచ్చి ఇక్కడ వెయ్యాలి, మరలా సర్దాలి, మరలా తోమాలి, వాటిని మరలా అందులో సర్దాలి, తీసుకెళ్ళేమో పైన అదే స్టాండ్ ఉంటుంది చూడండి, అందులో పెట్టాలి. చాలా రిస్క్ అనమాట. ఈలోపు మా పొట్టేలు ఉంటుంది చూసారు, అది పిల్లలు వెళ్ళగానే దానికి ఎలా తెలుస్తుందో తెలియదండి. ఆ పక్కన ఉంటుంది కనపడకుండా. అయినా కానీ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒక్కటే అరుపులండి. తీసుకొచ్చి బయట కట్టేంత వరకు కూడా. అక్కడ కట్టిన తర్వాత హాయిగా నిద్రపోతూ ఉంటుంది. ఆ ఎండ చక్కగా తగులుతూ ఉంటుంది కదండి. అసలే చలికాలం, ఆ ఎండ తగులుతూ ఉంటే దానికి ఇంకా ఆ హాయిగా మించింది ఇంకేముంటుందండి. అందుకనే ఆ ఎండలో తీసుకొచ్చి కట్టేయమని ఒకటే గొడవ అనమాట. తీసుకొచ్చి అక్కడ కట్టేశానండి. ఈలోపు అయితే గిన్నెలన్నీ తోమేశాను మీతో మాట్లాడుతూ ఉండగానే. ఇంకా గిన్నెలు తోముతూ ఉన్నప్పుడైతే బయట కాస్తంత ఎండగా అనిపించింది కదండి. చాలాసేపు కూర్చుని అయితే తోమాను గిన్నెలు. కానీ చూపించడానికి అయితే చాలా తక్కువ టైంలోనే చూపిస్తాము వీడియోలో, మరి అంత అవ్వదు కదండి. వీపంతా మాడిపోయింది. ఎంత చలికాలం అయినా కానీ ఎంత వేడి ఉండాలో అంత వేడి మాత్రమే భరించగలం కదండి. ఇంకా కుండీ దగ్గర అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని గిన్నెలన్నీ కూడా ఎండలో పెట్టేసుకున్నాను. ఇంకా ముందు బట్టలు నానబెట్టేసుకుని మిగతా పనులు అయితే చేసుకుంటే ఇవి నానుతూ ఉంటాయి కదండి. ఇంకా ఎక్కువ మురుకున్న బట్టలు ఏమైనా ఉంటే త్వరగా వదిలిపోతాయని ముందైతే బట్టలు నానబెట్టేశానండి. కలగా పులగంలాగా కలగూర గంపలాగా అన్ని బట్టలు ఒకే దాంట్లో వేసి అలా కుక్కనండి. పిల్లల బట్టలన్నీ కూడా ముందు వేస్తాను. వాళ్ళ బట్టలు ఎక్కువగా ఉంటే కనుక వాటిని సెపరేట్గా తీసేస్తాను పక్కకి. ఆ తర్వాత మా బట్టలు ఉంటాయి కదండి పెద్దవాళ్ళవి, అవైతే నానబెడతాను. చీరలు అయితే ముందు కుర్చీలు పెట్టుకుని ఆ తర్వాత నానబెట్టుకుంటే ఉతుక్కోవడానికి ఈజీగా ఉంటుందండి. బట్టలు నానబెట్టి వచ్చిన తర్వాత పప్పు పొయ్యి మీద పెట్టాను. పిల్లలకి ఆల్రెడీ పెసరపప్పు వండానండి, అది ఉంది కొంచెం. ఇంకా మేమైతే కందిపప్పు పొయ్యి మీద పెట్టాను. దాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని అబ్జర్వ్ చేసుకుంటూ ఇల్లు అయితే ఊడ్చేయచ్చు అనేసి లోపలికైతే వచ్చానండి. ఇంకా బెడ్షీట్లు అవన్నీ కూడా మార్చేసుకున్నాను ఈ రోజైతే. ఇంకా పరుపు అయితే కింద ఉంటుంది ఇక్కడ.
పిల్లలు ప్రేయర్ చేసుకోవడానికి, కూర్చోవడానికి, టీవీ చూడడానికి ఇది ఇక్కడ కింద ఎప్పుడు అలానే ఉంచుతామండి. దీన్ని ఇలా తీసి పైకి పెట్టాలంటే చాలా ఇబ్బంది. కానీ డైలీ ఇలా పైకి పెట్టడం, మళ్ళీ కింద పెట్టడం, దీన్ని తీసుకెళ్ళి ఇంకో చోట పెడదామన్నా వేరే ప్లేస్ ఏమీ లేదు అంత సెట్గాను. అందుకనే దీన్ని తుడిచిన ప్రతిసారి పైకెత్తి మరలా కింద వేస్తూ ఉంటాను. ఇంకా మా లోపలికి వచ్చానండి. మా లోపల కూడా పిల్లలు వెళ్ళే ముందు అయితే అసలు ఎలా ఉంటుందంటే గది గదిలాగా ఉండదండి, అలా చేస్తారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత బెడ్షీట్లు అవన్నీ కూడా తీసేసి మార్చేసుకుని పక్కల వేసుకుని దుప్పట్లన్నీ మడత పెట్టుకుంటాను. మరి వాళ్ళు ఉన్నప్పుడు కుదరదు కదండి, వాళ్ళనే రెడీ చేసి పంపించాలి. ఇంకా ఇల్లు వాకిలు ఇవన్నీ వాళ్ళు వెళ్ళిన తర్వాత నీట్గా చేసుకుంటాను. వాళ్ళు చిన్నపిల్లలప్పుడైతేనే బాగుండేదండి ఇల్లు, ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడే ఉండేది. వాళ్ళ పెద్దవాళ్ళు అయిన తర్వాత ఎక్కడ పెట్టింది అక్కడ ఉండట్లేదండి. నాకు కూడా ఎక్కడ పెట్టింది అక్కడ మర్చిపోతున్నాను. ఎందుకంటే వాళ్ళు ఒక చోట ఉన్నది తీసుకెళ్ళి మరొక చోట పెడతారు. ఇంక ఇల్లంతా పీకి పందిరే వేస్తారండి. వాళ్ళు వెళ్ళే వరకు కూడా ఇల్లు అలా ఉంటుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత మొత్తం లోపల నుంచి బయటికి తుడుచుకొచ్చేస్తూ ఉంటాను. మరలా వాళ్ళు వచ్చిన తర్వాత ఆడతారు కదండి, మరి పిల్లలున్న ఇంట్లో అల్లరి ఉంటుంది, చిరాకు కూడా ఉంటుంది. వాటన్నిటిని కూడా మనం ఇష్టంగానే చేసుకుంటూ వెళ్ళిపోతాం కానీ ఎప్పుడు కూడా కోపం అనేది తెచ్చుకోము. పిల్లలు చిన్నవాళ్ళుగా ఉన్నప్పుడు పాకేటప్పుడు ఒకటి, మళ్ళీ వాళ్ళు ఎదిగి నడుస్తూ ఉన్నప్పుడు ఒకటి, వాళ్ళు కాస్తంత స్కూల్ ఏజ్ వచ్చిన తర్వాత ఒకటి, ఇలా స్టెప్ బై స్టెప్ అమ్మకైతే ఎప్పుడూ కూడా వాళ్ళతోటి పనే ఉంటుందండి. పని లేదంటూ ఉంటుందా ఏదైనా? వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత మరొక పనండి. ఎందుకంటే వాళ్ళకు కూడా పిల్లలు పుడతారు కదా, వాళ్ళని కూడా మనమే చూసుకోవాలి. వాళ్ళని కని పెంచి ఇదంతా కూడా మనకు ఒక కలలాగా అనిపిస్తుందండి. కానీ రోజులు అలా దొర్లుతూ వెళ్ళిపోతూనే ఉంటాయి. మనం ఇలా కష్టం లైఫ్ లాంగ్ పడుతూనే ఉండాలి మనం జీవితాంతం కూడా. ఆడవాళ్ళ లైఫే అంతండి. ఈ పిల్లల కోసమే బ్రతుకుతాం కదండి. మనకి ఇంకా వేరే ప్రపంచం అంటూ ఏదైనా ఉంటుందా? పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంటిని చక్కబెట్టుకుని, ఇంట్లో వాళ్ళకి చక్కగా వండి పెట్టుకుని, అందరినీ చూసుకొని, ఇంక ఇదే జీవితంగా బ్రతికేస్తూ ఉంటుంది కదండీ. ఇంకో వేరే దానికోసమైతే ఆలోచించదు, ఆరాటపడదు. రేపేం వండుకోవాలి, సాయంత్రం ఏం వండుకోవాలి, పిల్లలకి ఏం చేసి పెట్టుకోవాలి, రాగానే వాళ్ళకి బట్టలు ఉన్నాయా లేవా, ఉతికామా లేదా. నేనైతే ఎక్కడికైనా ఊరి ప్రయాణం వెళ్ళినప్పుడు వాళ్ళకి యూనిఫామ్ ఉతికానో లేదో ముందే చూసుకుని ఉతికేసుకుని అయితే వెళ్తానండి. లేదంటే మరలా నేను తిరిగి టైంకి రాగలనో లేదోనని ఒకటే బెంగ. ఎక్కడికైనా వెళ్ళినా కానీ వాళ్ళ గురించేనండి ఆలోచనలు. ఇంకా మనం బ్రతికేదే పిల్లల కోసం కదండి. ఇంకా తర్వాత మన ఇంటి గురించి, మన వాకిలి గురించి ప్రతీదీ కూడా ఇక మన అధీనంలోకి వచ్చిన తర్వాత ప్రతి దాని మీద మన దృష్టి ఉంటుందండి. ఇంకా అన్నీ నావే అనుకుంటాం కానీ అది నాది కాదు, అది నా పని కాదు అని ఎప్పుడన్నా అనుకున్నామండి అసలు? ఇంట్లో ప్రతీది పూచిక పుల్లకి సంబంధించిన మొత్తం కూడా మనకే అంత అవసరం మనకి. ఏంటి నాకెందుకులే అనుకోగలమా? అనుకోలేము. ఎందుకంటే మనం ఆడవాళ్ళం కాబట్టి మనకి బాధ్యత ఎక్కువైపోతుందండి. మరి నీ పెళ్ళయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత బాధ్యత లేకుండా ఉండాలని మనం అసలు అనుకోగలమండి, ఊహించగలమా? ఆ ఊహే ఆడవాళ్ళకైతే రాదు. ఒంట్లో ఎంత బాగుండకపోయినా కానీ నేను ఇలా పడుకొని ఉంటే పిల్లలకి అందుతుందో లేదో, టైంకి వాళ్ళ స్కూల్ మిస్ అవుతారేమో, పెద్దవాళ్ళకి టైంకి అందుతుందో లేదో, ఇంకా నేను ఇలా పడుకొని ఉంటే ఎలా అని ఏదో రకంగా లేచి పడుతూనో తూలుతూనో ఇంటి పనులన్నీ చక్కబెట్టుకుని పిల్లల్ని పంపించుకుని, లోపల ఎంత అనారోగ్యంగా ఉన్నా కానండి పైకి మాత్రం ముఖం మీద చిరునవ్వు మాత్రం ఎప్పటికీ మిస్ అవనివ్వమండి మన ఆడవాళ్ళము. అలా పిల్లల్ని పంపించుకుని, పెద్దవాళ్ళకి కావాల్సింది చేసి పెట్టుకుని, యజమానుడిని పంపించుకుని, ఇలా ఇంటి మొత్తాన్ని కూడా చక్కబెట్టుకుని వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఆశగా అయితే బ్రతికేస్తూ ఉంటుంది. ఇల్లు తనది కాదు, తను ఎక్కడో పుట్టి పెరుగుతుంది, చక్కగా ఆడి పాడి ఉండే ఇల్లునైతే అక్కడ వదిలిపెట్టేసి అమ్మ నాన్నతో సహా అందరినీ వదిలేసుకుని అసలు ముక్కు ముఖం తెలియని ఇంటికైతే వచ్చేసి అక్కడ ఎంత చక్కగా ఇమిడిపోతుందండి. ఎందుకో ఆడవాళ్ళ నుదుటినైతే దేవుడు ఈ గీత గీశాడు నాకు తెలియదు కానండి. ఆ పెళ్ళి అనే మూడు ముళ్ళతోటైతే ఒక ఇంటికి బందీ అయిపోతామండి. అప్పటి నుంచి మొదలుపెట్టి ఇక జీవితాంతం ఇక ఆ ఇల్లే నా ఇల్లుగా అయితే బ్రతికేస్తూ ఉంటాం కదండి. ఎక్కడి నుంచి వచ్చిందండి అత్తారిల్లు? ఇది మన ఇల్లు కాదు, కానీ మన ఇల్లే, జీవితాంతం మనం అక్కడే ఉండాలి. అక్కడికి అడుగు పెట్టేటప్పుడైతే బిక్కు బిక్కుమనుకుంటూ అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో అని అయితే చాలా ఆందోళనగా అయితే అడుగు పెడతామండి. అదృష్టం బాగుండి అంతా కూడా మనకి మంచిగానే ఉంటే, మనల్ని మంచిగా చూసుకుంటే ఇక ఆ ఇల్లే ప్రపంచం అయిపోతుంది. అంతకు మించిన ప్రపంచం ఏమీ ఉండదండి ఆడవాళ్ళకి. ఇక అక్కడే తన జీవితం, తన జీవితాంతం అక్కడే తన భుజాన వేసుకుని బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా అత్తవారికి తన సపోర్ట్ ఎప్పుడూ కూడా ఉండేలానే చూసుకుంటుంది. కానీ వాళ్ళకు బాధ వస్తే నాకెందుకు, నేను బాగానే ఉన్నాను కదా అని ఏ ఒక్క అమ్మాయి కూడా ఆలోచించదండి. బహుశా అలా ఉండేవాళ్ళు వేరే జాబితాలో ఉంటారేమో కానండి, ఇంటి గురించి కుటుంబం గురించి ఆలోచించే ఏ ఆడవాళ్ళైనా సరే ఇంటి బాగోగుల గురించి, ఇంటి గురించి, ప్రతి ఒక్క విషయం గురించి అంతా నాదే, నేను తప్పించి ఇంటికి ఎవరున్నారు, ఇంట్లో వాళ్ళని ఇంటిని చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా అని అయితే ప్రతి విషయంలోనూ ముందే ఉంటారు. మన పిల్లల వరకే కాదండి, మరి ఇంట్లో ఉన్న వాళ్ళ సంగతి కూడా మనదే అనుకుంటాము. నేను ఏ విషయం గురించి అయినా చెప్పే ముందు అది నేను పాటించితేనే కానీ ఎదుటి వారికి చెప్పననే విషయం అయితే ప్రతి వీడియోలోనూ మీకు చెప్తూనే ఉంటాను. ఇంకా నా మనస్తత్వం అయితే ఈ విధంగా ఉంటుందండి. ఈ ఇంటికి వచ్చింది మొదలు ఈ క్షణం వరకు కూడా కుటుంబ బాధ్యత అంతా నాదిగానే అనుకుంటాను. ఎవరికి చిన్న కష్టం వచ్చినా కానీ నేనే బాధపడతాను. నాకెంత ఒంట్లోకి బాగోకపోయినా నా గురించి అయితే ఎప్పుడూ పట్టించుకోను, ఆలోచించను. ఎందుకంటే నా గురించి ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు మా వాళ్ళు. వాళ్ళందరికీ వాళ్ళలో ఎవరికి ఏం బాగోకపోయినా నాకు మాత్రం చాలా బాధ, చాలా ఆందోళన. ఇంటిని, ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరిని కూడా చాలా ఆరోగ్యంగాను, ఇంటిని పరిశుభ్రంగాను ఉంచుకోవడానికే చూస్తాను. ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా, ఎవరికి ఏ చిన్న అవసరం వచ్చినా కానీ అన్నీ నేనే చేసేయాలనే అనుకుంటానండి. ఇది నా పిచ్చి అనుకోవాలో లేదండి ఏమో నాకు తెలియదు కానండి, నేను ప్రతీది నేనే చేస్తాను, నేనే చేస్తానంటాను. అత్తయ్య ఏమో నీకు ఏమైనా 10 చేతులు ఉన్నాయమ్మా, నేను కూడా చేసుకుంటాను, నేను చేయిందే ప్రతీది నువ్వే చేసుకుంటూ వెళ్ళిపోతే నీకు మాత్రం అనారోగ్యం వస్తే మమ్మల్ని అందరినీ ఎవరు చూసుకుంటారంటది అత్తయ్య. అయినా కానీ అవేమీ పట్టించుకోనండి. ప్రజెంట్ అయితే బాగానే ఉన్నాను కదా, అన్నీ చేసుకోగలనని ప్రతీది కూడా నేనే చేసుకోవడానికి చూస్తాను. ఒకసారి మనిషిమైన తర్వాత ఎవరికైనా చిన్న చిన్న అనారోగ్యాలు అలాంటివి అయితే కామన్గా వస్తూనే ఉంటాయి కదండి. అలాంటప్పుడు అయితే చాలా భయం వేస్తుంది. ఇలానే ఉంటుందా ఏంటి పరిస్థితి రోజు అనే బెంగొచ్చేస్తుందండి. ఇలా ఉండకూడదని నాకు అప్పటికప్పుడైతే అందులో నుంచి తేరుకోవడానికే చూస్తాను. కావలసిన దానికి ట్రీట్మెంట్ తీసేసుకుని త్వర త్వరగా కోలుకోవడానికే చూస్తాను. కానీ అలానే మంచం మీదనే ఉంటే మరి మన వాళ్ళందరినీ ఎవరు చూసుకుంటారండి? పిల్లల్ని పెద్దవాళ్ళందరినీ ఎవరు చక్కబెడతారు? ఇంకా ఇల్లు అయితే ఎలా ఉంటుందండి, మనం రెండు పూటలు తిరిగి పని చేసుకుంటూనే ఇల్లు ఏ మూలన ఉన్నది ఆ మూలనే ఉన్నట్టు ఉంటుంది. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు, వాళ్ళ స్కూల్ నుంచి వచ్చి ఆడుకున్నప్పుడు. మరి మనం లేవకపోతే ఇంటి పరిస్థితి ఏ విధంగా ఉంటుందండి? పిల్లల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? నేను దేవుణ్ణి ఒకటి కోరుకుంటానండి, ఎప్పుడు హెల్తీగా ఉండాలని అయితే కాదు, కానీ ఇంటిని, పిల్లల్ని, ఇంకా పెద్దవాళ్ళని అందరినీ నేను చూసుకోవాలి కాబట్టి నాకు చేతులకి ఏ చిన్న దెబ్బ తగిలినా కానీ చాలా భయం అండి. ఈ చేతితోటి గిన్నె తోమలేనేమో, తుడవలేనేమో, వంట చేయలేనేమో అని అయితే చాలా బెంగొచ్చేస్తుంది. ఎందుకంటే ఈ చేతులతోటి అయితే చాలా చాలా పనులే చేయాలి కదండి. ఇంట్లో అందరినీ చూసుకోవాలి, అందరికీ వండి పెట్టుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, గిన్నెలు తోముకోవాలి. మరి చిన్న చిన్న గాయాలు చేసుకుని వాటిని మొండిపద్దేసి కూర్చుంటే వాటిని ఎవరు చేసి పెడతారండి? అంతా మందే అనుకున్నప్పుడు ఆ పనులన్నీ కూడా మనమే చేసుకోవాలి కదా. చిన్న చిన్న గాయాల వల్ల ఆ పనులు అలా మొండి పడిపోవడం నాకు అస్సలు నచ్చదండి. అది ఏమాత్రం కొంచెం పెద్దదైతే ఏమో తెలియదు కానండి, ఒక మాదిరిగా నాకు ఎంత ఒంట్లో బాగోకపోయినా కానీ నా పనంతా నేనే చేసుకోవాలని చూస్తాను. ఎంత నీరసంగా ఉన్నా కానీ ఏదో విధంగా తిరిగి పనులు చేసుకోవడానికే చూస్తాం కానండి, పని మానేసి కూర్చోవాలని అయితే ఏ ఒక్క ఆడవాళ్ళు కూడా అనుకోరు. కానీ ఈ చేతుల విషయంలో అయితే కత్తి పెడతాను, చాకులతోటైతే కుస్తీలు పడుతూ ఉంటాం కదండి. అవి కట్ చేసేటప్పుడైతే ప్రతిసారి నేను అనుకుంటాను చాలా స్పీడ్గానే కట్ చేస్తానండి కత్తిపీటతోటి కూరగాయలు. అలాంటప్పుడు అనిపిస్తుంది, అమ్మో చేయి తెగిందంటే ఈ పనులన్నీ కూడా ఇలానే ఉంటాయి అనిపిస్తుంది. ఇంకా పొయ్యి మీద అన్నం వండుకుని దాన్ని వంచేటప్పుడైతే ఇంకా భయంగా అనిపిస్తుందండి. మేము పల్లెటూరు వాళ్ళం కాబట్టి కట్టెల పొయ్యి మీదే అన్నం వండుకుంటాము. ఇంకా పెద్ద పెద్ద కుండలతో అన్నం వంచడం అంటే అది చాలా ఇబ్బందిగా ఉంటుందండి. గంజి కాస్తంత మీద పడినా కానీ అది కాలుతుంది కదండి. అలాంటప్పుడు కూడా చాలా భయం వేస్తుంది. అంటే అక్కడ చిన్న గాయమైనా కానీ పని మాత్రం మొత్తం మొండిపడిపోతుంది కదండి. అందుకని చేతుల్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోవడానికే చూస్తాను. ఈ చేతులతోనే కదండి మన పిల్లలకి, మన ఇంట్లో వాళ్ళకి అందరికీ అన్ని పనులు చేయాలంటే ఈ చేతుల్లో ఒక్క వేలుకి కూడా గాయమైనా కానీ ఏ పని చేయలేమండి. 2-3 రోజుల వరకు వాయిదా వేయాల్సిందే. మాత్రం చిన్న గాయానికి ఆ విధంగా అయిపోవాలా అని అయితే కొందరు అనుకోవచ్చు. చిన్న గాయమైనా కానీ అది గ్లాస్ కూడా పట్టుకొని తోమనేదండి. పరిస్థితి అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇంతలా చెప్తున్నానంటే ఒక బాధ్యత కలిగిన ఇల్లాలు ఎవరైనా సరే ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక ఇంటి కోడలుగా ఇంట్లో వాళ్ళందరినీ తనే చూసుకుంటుంది కాబట్టి, సమస్తం తన భుజాన వేసుకుని అన్నీ భరిస్తుంది కాబట్టి, తను ఒక్క పూట లేవకపోయినా కానీ ఆ ఇంట్లో పొద్దు అనేదే గుంకదు, తెల్లవారు అనేదే ఉండదండి. నాకు తెలిసి నేను చెప్తున్నాను. ఇంటి ఇల్లాలు ఆ ఇంటికి ఎంత ఆధారమో ఆ ఇంట్లోనూ ఆధారపడిన మనుషులకే తెలుస్తుంది. ఆ ఇంటి ఇల్లాలని అర్థం చేసుకున్న వాళ్ళకి కూడా తెలుస్తుందండి. తన లేకపోతే మనకే ఇంట్లో అనుకునే వాళ్ళకి ఏమీ అర్థం కాదు. ఇంకా ఈ ఇంట్లో వాళ్ళకి నేనేం చేసి పెట్టాలి, నేను ఎందుకు చేసి పెట్టాలి అనుకునే ఇల్లాలకు కూడా అర్థం కాదు ఇది. ఆ బాండింగ్ అత్తవారింటికి ఆ ఇల్లాలకి కనెక్టింగ్ అనేది ఉంటుంది, వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది ఈ ఫీలింగ్స్ అనేవి. బట్టలన్నీ ఉతికేసానండి, ఆరేసేసాను. ఇంకా మా కుక్క పిల్లనైతే కాచుకుంటూ ఉండాలి, లేదంటే ఈ చీర మీద రన్నింగ్ చేస్తూ ఉంటుంది. అత్తయ్య అయితే కొన్ని పుల్లలు తీసుకొచ్చి అక్కడ పెట్టారు ఎండలో, అవి తీసుకొచ్చి పొయ్యి వెనకాల పెట్టుకున్నాను. సాయంత్రం మరలా అన్నం వండుకోవాలి, నీళ్లు కాచుకోవాలి కదండి. అప్పుడు మామయ్య గారు బాగుండేటప్పుడైతే సైకిల్ మీద పెట్టుకుని పుల్లల మోపులు రోజు కూడా తీసుకొస్తూ ఉండేవారండి. నేను ఎలా కాల్చినా కానీ నాకు అవి చాలా ఎక్కువే ఉండేవి. ఇప్పుడైతే మరి మామయ్య గారు ఇంటి దగ్గరే ఉంటున్నారు, పుల్లలు అలాంటివి తేలేరు కదండి. అత్తయ్య గారు అయితే కొద్ది కొద్దిగా తీసుకొచ్చేస్తారు. బంగారం కంటే ఎక్కువ ఇదిగా అయితే వాటిని నేను దాచుకుంటానండి. ఏదైనా కానీ ఆ వస్తువు మన దగ్గర లేనప్పుడు అర్థమవుతుంది. అంత అయింది అనుకున్నాను కానండి, ఇంకా గొర్రె దగ్గర కూడా క్లీన్ చేసేది ఉంది, దాన్ని కూడా చేసేస్తే అన్ని పనులు అయిపోయినట్టే. 1 గంట పైనే అవుతుందండి టైం అయితే. మా వారైతే ఈరోజు ఇంకా ఇంటికి రాలేదు. ఇంకా బయట ఎక్కడైనా పని చేసినప్పుడైతే భోజనానికి అయితే ఇంటికి రారండి, ఇంకా వాళ్ళే పార్సిల్స్ అవి తీసుకొస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఇలా జరుగుతుంది. ఇంకా నేను ఒక్కదాన్నే అన్నం అయితే పెట్టుకొని తింటున్నానండి. అత్తయ్య మామయ్య కూడా తినేసారండి. పిల్లలేమో స్కూల్లో తినేసి ఉంటారు, మా వారేమో బయటికి వెళ్ళిన దగ్గర తినేసి ఉంటారు. ఇక నేను ఇంటి దగ్గర తింటున్నాను. అందరం కలిసి తినేది ఎప్పుడంటే రాత్రికి భోజనం తింటాం కదండి, అప్పుడు అనమాట. ప్రతి ఒక్కరు కూడా అంతే. మధ్యతరగతి ఇల్లాలిగా నాకున్న విలువైన ఆస్తి ఏంటంటే నా ఇల్లు, వాకిలి, పిల్లలండి. ఇంకా వీటినే నేను సంపాదించుకోగలిగాను. చాలా చాలా విలువగల ఆస్తులు ఉంటాయి కానండి, నాకు మాత్రం అత్యంత అద్భుతమైన ఆస్తి ఏదైనా ఉందంటే అది నా ఇల్లు, వాకిలి, పిల్లలు మాత్రమేనండి. ఎలాంటిదైనా పర్వాలేదు, ఇల్లు ఒక చిన్న గుడిసైనా పర్వాలేదు, అందులో మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా పిల్లలతోటి, ఇంకా పెద్దవాళ్ళు అంటే అత్తయ్య మామయ్యతోటి, మా వారు, ఇంకా జీవితంలో ఇంకా వీళ్ళకి మించిన ఆస్తులు ఏముంటాయండి. జీవితం ఎప్పటి వరకు ఉంటుందో తెలియదండి. ఈ ఉన్న కాస్త జీవితాన్ని మన వాళ్ళందరితోటి చక్కగా సంతోషంగా గడపాలనేదే నా ఆశ అండి. గొప్ప గొప్ప ఇల్లు కట్టడానికి పునాది వేసే కన్నా మంచి మంచి చదువులు చదివించడానికి పిల్లల భవిష్యత్తుకు పునాది వేయాలనేది ఇంకొక నా కోరిక. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.